ఈరోజు గౌరవనీయులు మన జాతీయ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క 75వ జన్మదినోత్సవం సందర్భంగా వేమూరి శ్రీనివాసరావు గారు అధ్యక్షతన ఈ రోజున భారీగా కేక్ కటింగ్ ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంకా మన నాయకుడికి ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని ఆ భగవంతుడు ఆయనకు ఆ ధైర్యాన్ని, శక్తిని, మనోధైర్యాన్ని కలగజేసి మనందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి wish you happy many more returns of the day. Thank you.